నిఖిల్ అంటే మాకు తెలిసిన వరకు, మేము కొంచెం తెలుసుకున్నంత వరకు ముక్కుసూటిగా మాట్లాడేస్తారు, ఏదున్నా నిర్భయంగా చెప్పేస్తారని విన్నాం.
అంటే క్యారీ ఫార్వర్డ్ చేయను, ఉంటే ఉండి చెప్పినట్టు
అనేస్తారు. బట్ ఇదే ఆ హౌస్లో అలా చెప్తే చాలా నెగిటివ్ అవుతుందని, అంటే కొంతమందికి ఇప్పుడు I mean ప్రతి వీక్ నామినేషన్స్ అవ్వచ్చు, చిన్న చిన్న సిల్లీ రీజన్స్ నామినేషన్ చేసి మనం చూసాం. సో అదే అలాంటివి నెగిటివ్ అవుతాయి అనుకోవచ్చా?
ఏ ఇంకా వాళ్ళు ప్లే అది, ఇంకా వాళ్ళు ఇప్పుడు నేనైతే ఇలా ఇంతే బస్, నేను ఇంతే ఉంటే చెప్తా, లేదని లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అది మీరు ఎలా నామినేషన్లో నన్ను దాన్ని రీజన్గా వాడతారా ఇలా ఇంకో చోట వాడతారా అది మీ ఇష్టం.
హ్మ్.
జనాలు చూస్తారు కదా, మళ్ళీ డెబ్బై ఎనభై కెమెరాలు ఉంటాయి, చూస్తుంది కదా, కనిపిస్తుంది కదా.
హ్మ్. హ్మ్. సో నిఖిల్ ఇండివిజువల్గా ఆడుతారా, గ్రూప్ అనేది క్రియేట్ అవుతుందా?
తెలియదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు వస్తున్నారో తెలియదు, ఎవరితో ఎలా బాండింగ్ వస్తుందో తెలియదు, ఎంత ఫ్రెండ్స్ అవుతాం, ఎంత ఫ్రెండ్షిప్ బాండింగ్ వస్తుందో ఏం తెలియదు, డిపెండ్స్.
హ్మ్. ఓకే. హ్మ్.
బట్ ఆబ్వియస్లీ వచ్చే కంటెస్టెంట్ అంతా ఇండివిజువల్ గేమ్ ఆడతారు.
నేను నిన్న అవును,
సో మనం చెప్పలేం, emotions are something else beyond our limits అయిపోద్ది.
ఒక్కొక్కసారి కనెక్ట్ అయిపోద్ది, అది మనం చేయలేం.
ఇప్పుడు మనం ఒక ఒక బ్రదర్ ఒక ఫ్రెండ్ అయ్యామనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను, మీరు నన్ను అడగకుండా నా కోసం ఏదైనా చేసేస్తే నేను ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతా.
హ్మ్. హ్మ్. అవును.
సో అప్పుడు నేను చేసేస్తా. ఇంకా మనం గేమ్ పోతే పర్లేదు, నువ్వు నువ్వు బాగుండాలనే ఒక ఫ్రెండ్స్, అది అబ్బాయిలకి అబ్బాయిలకి ఒక ఫ్రెండ్షిప్ ఉంటే అలా అది వచ్చేస్తే ఎవరేం చేయలేరు.
హ్మ్. ఆ! అవును, ఎవరు ఆపలేరు కూడా.
అది
అండ్ ఇంకోటి ఏంటంటే మీరు స్టార్టింగ్లో చెప్పినట్టు ఏదైనా నిర్మలంగా చెప్పేస్తానన్నారు. సో కొన్ని సందర్భాల్లో అది చాలా నెగిటివ్ అనిపిస్తుంది. అదే ఇప్పుడు ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్ is wrong అయిపోతుంది ఎక్కడైనా.
రియాలిటీ షో కదండి, మరీ అంత ఉండకపోతే చెప్ చెప్ ఇప్పుడు మీరు తప్పు చేశారు, అయ్య బాబు ఇలా కాదు నాన్న ఇలా తప్పు చేసావు అలా చెప్పలేను నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు తప్పు చేసావు బాస్, అక్కడ అంత టైం ఉండదు, ఎందుకంటే ఎవ్రీ వీక్ నామినేషన్ ఉంటుంది, ఎవ్రీ డే కౌంట్స్ అవుద్ది కదా.
ఉమ్.
మనం మండే టు ఫ్రైడే ఏం ఆడతావు, సాటర్డే సండే పడిద్ది, అవునా పడిద్ది, అది దెబ్బ పడిద్ది నాకు కానీ ఇంకో వేరే కంటెస్టెంట్ కానీ పడేది.
ఉమ్. అవును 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 ఎవరికైనా.
నేను తప్పు చేస్తే నేను ఖచ్చితంగా తలదించి సారీ చెప్తా, నాది లేదంటే నాకు ఖచ్చితంగా తలదించే ప్రసక్తి లేదు.
ఉమ్. యా, ఇంతకు ముందు కంటెస్టెంట్లు చూసుకుంటే కొంతమంది వెళ్ళే ముందు బయటకు మళ్ళీ కలిసి మాట్లాడుకునే వాళ్ళు, ఇలా వెళ్ళే వాళ్ళని లాస్ట్ సీజన్ వరకు వచ్చింది. ఇప్పుడు చూసుకుంటే మేము లాస్ట్ టైం మిమ్మల్ని మాట్లాడిన వరకు తెలియదు మీకు ఎవరెవరు వెళ్తున్నారు అని కూడా. సో ఇప్పటికీ మీకు టోటల్గా తెలియదు ఎవరనేది.
ఇద్దరు ముగ్గురే తెలుసు, అదే బయట వేరే వాళ్ళు చెప్తారు కాబట్టి తెలుసు, కానీ ఇంకా పర్టికులర్గా తెలియదు నాకేమి
అని టాక్ అయింది. సో అంటే ఏంటి తెలుసుకుందాం అని క్యూరియాసిటీ ఏం లేదా?
లేదు.
ఎందుకండి అది?
ఇప్పుడు నేను తెలుసుకున్న ఏం చేస్తా మ్యాక్స్ టు మ్యాక్స్, అరే వీళ్ళు వస్తున్నారు వీళ్ళ మీద ఏం చేయొచ్చు, నాకెందుకు బాస్, నా గేమ్ మీద నాకు కాన్సన్ట్రేట్ చేయాలి, నా నేను నా దారి ఏముందో దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
బేసిక్లీ ఇప్పుడు నువ్వు ఎలా ఆడుతావో అది నువ్వు నీతో ఆడితేనే తెలిసిద్ది, నీ గురించి వెనకాల నుంచి రీసెర్చ్ చేస్తే తెలియదు కదా బేసిక్లీ.
ఉమ్.
ఇప్పుడు ఆయన గురించి నేను ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అనేది వాళ్ళు నాకెందుకు, వచ్చినప్పుడు కలుస్తాం తెలుస్తుంది, ఇక్కడ తీసుకుందాం.
ఉమ్. రైట్. ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాలో అండ్ ప్రతి ఒక్క షోలో కూడా మిమ్మల్ని కావ్య గారిని ఎక్కువగా సుధీర్ని రష్మిని ఎంత హైప్ చేశారో తెలియదు కానీ దానికి మించింది మీకు మీ బుల్లితెర మీద మాకు కనిపించింది. ఏంటండి మీ ఇద్దరి మధ్యన బాండింగ్ ఏంటి?
మంచి ఫ్రెండ్షిప్ మనది.
హ్మ్.
అంటే అది చాలా మంది చాలా చాలా రకాలు తీసుకున్నారు కానీ we have a good friendship bond.
హ్మ్. So, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఫ్రెండ్‌షిప్ అనేది ఆహ్, బాండింగ్ వచ్చిందంటే అది ఎవరి మధ్యనైనా స్ట్రాంగ్ అయిపోద్దండి. సో, మీ మధ్యన కూడా ఒక బాండింగ్ అయితే క్రియేట్ అయింది.
అంతే.
బట్ కొన్ని కొన్ని షోల్లో అది అంటే ఒక లవ్ ట్రాక్ నడిపిస్తున్నట్టు అలా ఎళ్ళేది కదా! సో, దాన్ని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు నేనైతే మేమైతే ఎక్కడ చెప్పలేదు మనం <laughs> అంత బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అని.
హ్మ్.
మేము ఫ్రెండ్స్ అనే ఉన్నాం, ఫ్రెండ్స్గానే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళు చేసుకున్నారు కాబట్టి ఇంకా అది అది జరిగింది తప్ప ఇంక దాంట్లో ఏం లేదు.
హ్మ్. కోయిన్సిడెంట్.
ఇప్పుడు సీరియల్లో కొంచెం మంచిగా యాక్ట్ చేస్తే ఓ ఏంద్ర లవ్వర్స్ వీళ్ళు అనుకుని ఫిక్స్ అవుతారు, because కెమిస్ట్రీ బాండింగ్స్ అలా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఫ్రెండ్షిప్లో బాండింగ్ ఎక్కువ ఉండదు. ఇప్పుడు నేను నువ్వు ఫ్రెండ్ అయితే మనం ఏదైనా మాట్లాడుకోవచ్చు, ఏ ఎలాగైనా మనం తమాషా చేసుకోవచ్చు, ఎందుకంటే ఆ కెమిస్ట్రీ ఉంటుంది కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూసే వాళ్ళకి అలా కెమెరాలో మనం చేసేవాళ్ళు మన సరౌండింగ్ టీంకి తెలుసు కాబట్టి, కానీ ఆడియన్స్ తెలీదు మనం ఎలా ఉంటాం ఏంటనేది.
హ్మ్.
That's okay, they are innocence, that's okay.
But ఈ హండ్రెడ్ డేస్ మీకంటూ పర్టిక్యులర్‌గా ఉన్న కొంతమంది ఫ్యాన్స్ మీ రీల్స్‌ని మిస్ అవుతారేమో?
చాలా మంది మెసేజ్ పెట్టారు, బట్ ఇద్దరు బిజీ ఉన్నాం వేరే వేరే ప్రాజెక్ట్స్ మీద.
చాలా వరకు. హ్మ్. సో, అంటే చెప్పారా దీని గురించి? 'బిగ్ బాస్' ప్రాజెక్ట్ గురించి?
లేదండి, ఇంకా నేను వెళ్ళే ముందు వెళ్ళే ముందు చెప్పకూడదు కదా
చెప్పలేదా? ఫ్రెండే కదా! సపోర్ట్ చేయాలి.
ఎవరికి.
తను కావ్య గారికి.
తనకు తెలుసులే, నేను అందరికీ ఆడియన్స్కి అనుకునేసి
ఆ! ఇంకెవరికనుకున్నారు? అందరికి ఎలా చెప్తాను. సో, కావ్య గారికి చెప్పి అంటే అట్‌లీస్ట్ సపోర్ట్ ఉంటది కదా! మనకి అటు నుండి.
ఈ సపోర్ట్ కోసం అయితే నేను ఏం చెప్పలేదండి.
హ్మ్.
తనకు తెలి తెలుసు యాక్చువల్లీ, నాకన్నా ముందు తనకే తెలుస్తుంది.
ఓకే.
ఇంకా
తనకేమైనా అప్రోచ్ వచ్చిందా?
అది అది నేను అడగలేదు, తెలియదు తెలియదు అది actually.
హ్మ్. So, okay. And then ఈ సీరియల్ వరకు వస్తే అంటే మీరు సీరియల్ చేస్తున్నారు. ఆడియన్స్‌కి దగ్గరలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? ఈ సీరియల్ పరిస్థితి ఏంటి? ఈ ఈ త్రీ మంత్స్ మరి?
ఇది యాక్చువల్లీ రెండు సీరియల్ వైండ్ అప్ అవుతుంది.
హ్మ్.
సో సేమ్ టైం ఇది వైండ్ అప్ అయ్యి ఇంకా త్రీ ఫోర్ డేస్లో ఇది స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
సో అందుకే అలాగే మర్జ్ అయిపోయింది ఇంకా.
సో, అంటే మీ క్యారెక్టరైజేషన్ అక్కడ ఏం చేస్ సీరియల్ అయిపో ఓకే.
లేదు, సీరియలే వైండ్ అప్ అయిపోతుంది, క్యారెక్టర్ ఇంకా
సో, ఇంక మీకు కూడా ప్రాబ్లమ్ లేదైతే బానే
ఇది అయిపోతుంది. ఇంకా అలాగే ఎవరికి ఇబ్బంది లేకుండానే కరెక్ట్గా అయిపోతుంది కాబట్టి నేను ఇంటికి వెళ్తున్నా, బిగ్ బాస్ ఇంటికి.
హ్మ్. సో, 'బిగ్ బాస్' హౌస్‌లో మీకు అంటే ఆ అట్మాస్ఫియరు అది నచ్చి ఎళ్తున్నారా?
అది కొత్తతనం, కొత్తగా ఉంది.
లేకపోతే ప్యాకేజ్ వచ్చి న నచ్చి వెళ్తున్నారా?
ప్యాకేజ్ అందరూ చాలా మంది అనుకుంటారు మంచి డబ్బులు ప్యాకేజ్ ఏముంది భయ్యా, వచ్చే డబ్బులు పోయే డబ్బులే, దానికి కాదు.
చాలా మంది అంటున్నారు. అవును. హ్మ్.
బిగ్ బాస్ అనేది నేను ఎవ్రీ ఇయర్ ఎవ్రీ నెల వెళ్ళలేను, అది వెకేషన్ కాదు, అది ఒక ఆపర్చునిటీ.
హ్మ్.
చాలా మందికి చాలా మంది డ్రీమ్స్ అయి ఉంటుంది.
అవును.
సో నాకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు why shouldn't I try, why shouldn't I go అనే ఒక మైండ్ సెట్తో మాత్రమే వెళ్ళాను.
హ్మ్.
కానీ ప్యాకేజ్ అంతా ఛానల్కి తెలుసులే, వాళ్ళు ఎంత ఇస్తున్నా నేను ఎంత తీసుకుంటున్నా.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే రెమ్యునరేషన్ బానే వస్తుందనుకోవచ్చా?
ఓకే,
ఓకే. మరి కెవ్వు కేక అనలేం గాని.
నాకు బేసిక్లీ నాకు రెమ్యునేషన్తో సంబంధం లేదండి.
హ్మ్.
అంటే నేను తెలుగు తెలుగు ఇండస్ట్రీకి అడుగు పెట్టినప్పటి నుంచి నన్ను ఇప్పుడు దాకా మా టీవీ నన్ను చూసుకుంటుంది.
హ్మ్.
అంటే వేరే ఛానల్ కూడా ఇచ్చారు నాకు, మంచి మంచి ప్రాజెక్ట్స్ ఇచ్చారు. డే వన్ నుంచి ఇప్పుడు కూడా నేను మా టీవీతో ఊర్వశి రాక్షసి అయిపోతుంది, బిగ్ బాస్ ఇచ్చారు.
ఓహ్!
What you want, they are giving my my నాకు ఒక మంచి ప్రాజెక్ట్స్ ఆపర్చునిటీ ఇస్తూనే ఉన్నారు.
హ్మ్.
సో ప్యాకేజ్ ఎక్కడ చూస్తా, ఇంటి వాళ్ళ దగ్గర ప్యాకేజ్ ఏం మాట్లాడుతా,
సో, the family అయిపోయింది.
మా ఫ్యామిలీ అంటాం కదా.
హ్మ్.
ఇప్పుడు అమ్మ నాన్న దగ్గర ప్యాకేజీలు మాట్లాడతాం ఏంటి?
ఓకే. అంటే అల్టిమేట్‌గా నీ గోల్ ఏంటి డార్లింగ్? డ్రీమ్ గోల్ అంటే ఒకటుంటది కదా! మనం యాక్టర్‌గా వస్తున్నప్పుడు.
నేను సినిమా సినిమాలో మంచి విలన్ అవ్వాలి.
ఆ! సినిమాలంటే ఎలాంటి రోల్స్ అని?
Yeah, villain అవ్వాలి.
Villain. So, last year <chuckles> Ambati Arjun కూడా అదే అన్నాడు. మంచి విలన్ రోల్ కావాలని. నిజంగా అంటే మీ కటౌట్ చూస్తే నాకు ఎందుకో అలాగే అనిపించింది.
Thank you, thank you so much.
So, ప్రతి ఒక్కరు ఏంటంటే హీరో అంటారు.
నేను విలన్ అవ్వాలి.
But villain. So, stage మీద అయినా అదే చెప్తారు.
ఆబ్వియస్లీ నాకు మంచి విలన్ అవ్వాలి, మంచి విలన్ అవ్వాలి.
హ్మ్.
అదే అంటే ఒక ఆర్టిస్ట్గా షేడ్స్ ఎక్కువ ఉంటుంది విలన్ క్యారెక్టర్స్లో.
హ్మ్. అవును.
చాలా చాలా విధానంగా సైకో, థ్రిల్ ఏదైనా మంచి షేడ్స్ ఉంటాయి, పర్ఫార్మెన్స్కి మంచి స్కోప్ ఉంటుంది.
హ్మ్. యాహ్! అండ్ లాస్ట్ సీజన్‌లో అమర్‌దీప్ ఎళ్లారు. మీకు తెలుసు ఆహ్, one of the friend already. So, Amardeep అంతకు ముందున్న ఫేము ఒక గుడ్ ఫేమ్‌తో ఎళ్లారు. బట్ కొంచెం పర్టిక్యులర్ టైమ్‌లో ఒక నెగటివిటీ వచ్చిందనమాట. మీరు చూసే ఉంటారు. సో, ఇప్పుడు మీరు ఒక పాజిటివ్‌తో ఎళ్తున్నారనమాట. సో, అలాంటిది వస్తుందని ఏమైనా భయమేమైనా ఉందా?
భయం ఏం లేదు భయ్యా, ఇంకా అది రాసి పెట్టుంటే ఎవరి చేతిలో మార్చలేదు.
హ్మ్. హ్మ్.
It's okay, I'm okay to face it.
తగ్గించేసా. నేను ఇలానే ఉంటా. ఇలానే ఎళ్తా అంటారు.
So ఇప్పుడు బోర్డు వేసుకుని తిరగలేను కదా నేను మంచోడిని అనేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నలుగురు నన్ను నేను మంచోడిని అనుకుంటే ఆ నలుగురు చాలు, ఆ నలుగురే లాస్ట్ లాగా నన్ను భుజలో మోసుకొని వెళ్ళి తీసుకుంటారు.
హ్మ్. క్లారిటీగా ఉన్నారు.
అంటే ఎంతోమందికి ఎక్స్ప్లెయిన్ ఇస్తారు.
హ్మ్.
నీ నువ్వు నన్ను మంచోడు అనుకోవచ్చు, నీకు ఎక్స్ప్లెనేషన్ అక్కర్లేదు.
ఓకే.
ఇప్పుడు నలుగురు చెడ్డోడు అంటారు, నలుగురు దగ్గరికి వెళ్ళి నన్ను అనుకోలేను కదా, నేను ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి?
హ్మ్.
ఇప్పుడు నన్ను చెడ్డోడు అనుకున్నప్పుడు ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ నేను మార్చడానికి ట్రై చేయకూడదు.
అవును.
ట్రై చేస్తే ఆడు చెడ్డోడు కాబట్టి ఆ ట్రై చేస్తున్నా, లేదని చేసేవాడు కాదంటారు. అందుకే నేను సైలెంట్గా ఉంటాను.
ఓహ్! సూపర్.
అనుకుంటారు. ఇక కొన్ని విషయాల్లో నేను తప్పు చేసి ఉండొచ్చు, చేస్తా చేసి ఉంటా, నాకు తెలిసి చేసి ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పులు చేయలేదు, నేను మంచోడిని శ్రీరామచంద్రుడిని అయితే నేను కాదు, చేస్తా నేర్చుకుంటా, చేస్తా నేర్చుకుంటా, that's it, that is life అంతే.
చేయనోళ్ళంటూ ఎవరుండరు. హ్మ్. హ్మ్. సో, మొత్తానికి 'బిగ్ బాస్' నుండి వచ్చే ప్రతి ఒక్కరికి అంటే ఆడియన్స్ నుండే కామన్ పాయింట్ అడుగుతుందేంటంటే 'బిగ్ బాస్'కి ఎళ్ళొచ్చిన వాళ్ళకి అంత సక్సెస్ రేట్ తక్కువుంది అని బయట టాక్ ఉంది. దాని గురించి ఏం చెప్తారు?
అంటే కెరియర్ వైజ్ ఏమో భయ్యా చెప్పలేము ఇంకా అది.
హ్మ్.
సి బేసిక్లీ రేపు ఏం జరుగుతుందో అనేది మన చేతిలో లేదు.
హ్మ్.
ఇంక మూడు నెలలు నాలుగు నెలల తర్వాత ఏం జరుగుతుందో నేనేం చెప్తా.
హ్మ్.
It's like ఉందా ఎంజాయ్ చేసి హ్యాపీగా ఉండు, నలుగురితో హ్యాపీగా ఉంచు, అంతే అయిపోయింది లైఫ్.
హ్మ్.
ఇప్పుడు కెరియర్ చూద్దాం, చెప్పలేము. ఇప్పుడు చాలామంది కెరియర్ కూడా సెట్ అయింది.
హ్మ్.
రాహుల్ రాహుల్ Sipligunj is a good singer, is ఎంతమంది మంచి మంచి పెద్ద పెద్ద సినిమాలు పాడుతున్నారు.
హ్మ్. అవును.
శ్రీముఖి నా ఫ్రెండ్ ఎన్ని షోస్ హోస్ట్ చేస్తుంది.
హ్మ్.
చెప్పలేం, డిపెండ్స్ నువ్వేం సెలెక్ట్ చేస్తావు దాంట్లో కూడా ఉంటుంది. నువ్వు ఎలా ఎలాంటి ప్రాజెక్ట్ సెలెక్ట్ చేస్తావు, ఏమేమి చేస్తావు అనే దాంట్లో మీద కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది చూసుకొని చేయాలి.
సో, అంటే what is love అంటే ఏం చెప్తాడు?
లవ్ is Beautiful.
హ్మ్.
Love is beautiful actually. అంటే అది లవ్ అనేది ఒక అబ్బాయి అమ్మాయి మధ్యలో కాకుండా చాలా ఉన్నాయి.
హ్మ్.
బ్రదర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫస్ట్ ఏదైనా సరే లవ్ is beautiful. అంటే అక్కడ మాత్రమే నీకు అన్ని ఫ్రీడమ్ ఉంటుంది, నువ్వు ఎలాగైనా బిహేవ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నిన్నైతే జడ్జ్ చేయరు కదా.
అవును.
ఇప్పుడు నేను నువ్వు చాలా మస్తు అంటే నేను ఎంత వర్స్ట్గా బిహేవ్ చేశానో నువ్వు నవ్వి అరే పక్కకి రా అని తిడతావే తప్ప జడ్జ్ చేయవు.
హ్మ్. హ్మ్.
అరే నువ్వేంట్రా వేరే ముగ్గురు దగ్గరికి వెళ్ళి ఇంకోలాగా చెప్పవు. So that is pure, that is like wonderful.
హ్మ్. Super. And love marriage చేసుకుంటారా? అరేంజ్ మ్యారేజ్ అంటే ఏది బెటర్ అంటారు పోనీ?
డిపెండ్స్, అది చెప్పలేము.
హ్మ్.
అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది ఉంటుంది. నాకు నాకు తెలిసి లవ్ మ్యారేజ్ అయ్యేది నేను నాకు తెలిసి చెప్పలేను.
లవ్ మ్యారేజ్.
మళ్ళీ అరేంజ్ అయిపోతే మళ్ళీ నువ్వు లవ్ మ్యారేజ్ అని చెప్పావంటే చెప్పలేను.
హ్మ్. <laughs> Because ఇప్పటి వరకైతే లవ్ మ్యారేజ్ బె
ఇప్పుడైతే నాకు అనిపించేది ఏంటంటే ఓకే మేబీ నేను అయితే లవ్ మ్యారేజే అవుతానేమో అనిపిస్తుంది.
హ్మ్. సో, అలాగే ఉంటేనే బెటరు అని మనకిప్పుడే ఫీలింగ్.
నాకున్న ఫీలింగ్ బెటర్. మళ్ళీ మారిద్దేమో నాకు తెలీదు, మారొచ్చు మారకపోవచ్చు.
హ్మ్. ఆ! జ జనరల్‌గా ఇప్పుడున్న సొసైటీలో మనం చూస్తున్నాం చాలా మందిని కాబట్టి, లవ్‌లో అబ్బాయిలు జెన్యూన్‌గా ఉంటారా? అమ్మాయిలు జెన్యూన్‌గా ఉంటారా?
ఇద్దరు ఉంటారు, ఇద్దరు ఉండరు.
హ్మ్.
It depends అండి. అంటే బేసిక్లీ జెన్యునిటీ అనేది ఒక రిలేషన్షిప్ వచ్చినప్పుడు బేసిక్లీ ఇప్పుడు అన్న తమ్ముళ్ళు అవ్వచ్చు, అక్క చెల్లెలు అవ్వచ్చు, అమ్మ పిల్లలు అవ్వచ్చు, వీళ్ళ వీళ్ళ రిలేషన్షిప్లో బ్రేకప్ డివోర్స్ అనే ఆప్షన్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది only lovers and husband and wife మధ్య ఉంది. ఆ ఆప్షన్ని తీసేస్తే ఏదైనా కానీ నువ్వే నాకు అన్నట్టు ఫిక్స్ అయితే అందరూ బాగుంటారు, లేదనేది కాదు.
హ్మ్.
గొడవలు రావచ్చు, it's common.
అవును.
డిపెండ్స్ అంటే మీరు ఏం మెంటాలిటీ, ఏం స్టేట్ ఆఫ్ మైండ్లో వెళ్ళి కమిట్ అవుతారు దాని మీద ఉంటుంది.
హ్మ్.